ఇక్కడ దాకా ఉంటుంది.
ఏది?
మా భూమి మాకు కావాలి.
ఆక్రమించిన భూమిని తక్షణమే విడుదల చేయాలి. హిందూస్ ఆక్రమించిన భూమిని తక్షణమే మాకు పరిష్కారం చూపించాలి. అదే గవర్నమెంట్ ఎంఆర్ఓ గాని అవలాని వచ్చి మా భూములు మాకు కాపాడి మాకు అప్పు చెప్పవలసింది మరీ మరీ కోరుచున్నాం.
ఏదో మీటింగ్ దీని గురించి అసలు విషయం చెప్పండి. అసలు మీరు స్లోగన్స్ సింపుల్ గా
మా భూమి డబ్బులు మా
పనులు లేవు, పాటలు లేవు, ఎలా బతకాలి? 2 సంవత్సరాల బట్టి నుంచి మా పనుల గురించి అడుగుతుంటే మా నాయకులు తీసుకొని వెళ్ళారు, పనులు లేవంటున్నారు. ఇక్కడ లేదు, మేము ఏం చెయ్యాలంటుండు. మా నాయకులు మనం తీసుకొని వెళ్ళి నాయకులు అడిగినా లేదంటుండు. హెచ్ఆర్ కాడికి ఎన్నిసార్లు వెళ్ళా పని లేదే. ఎన్నిసార్లు
నశించాలి, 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 నశించాలి.
అయిపోయిందా? మా సమస్య మాకు ఇవ్వాలి.
ఆక్రమించుకున్న భూములు మాకు తిరిగి అప్పచెప్పాలి.
అప్పచెప్పాలి, అప్పచెప్పాలి.
ఆక్రమించుకున్న భూములు మాకు అప్పచెప్పాలి.
అప్పచెప్పాలి, అప్పచెప్పాలి.
ఈ హిందూజా వల్ల ఉపాధి పోయింది కాబట్టి ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి. మరి నష్టపరిహారం కూడా ఇవ్వాలి, నష్టపరిహారం ఇప్పించాలి. మా ఆక్రమించు
గొడవలు చేయడం వల్ల కొంతమంది అధికారులకి లాభం చేకూరుతుంది. ఎలాగంటే అందులోనూ ఒకడు బ్రోకరేజ్ ఉన్నాడు, డిలిగేటర్, కంపెనీలకి గవర్నమెంట్లు మాట్లాడేవాడు, ఆడికి రాబడి వస్తుంది. దానివల్ల కూడా అలాగే హెచ్ఆర్ ఉన్నాడు అందులో, అలాగే సిఓ కూడా ఉన్నాడు అందులో. ఎప్పుడైనా మా వాళ్ళతో సృష్టిస్తే వాళ్ళకి రాబడి వస్తుంది. హిందూ జోడి రాసేస్తున్నారు, 3 కోట్లు 4 కోట్లు ఖర్చు అయింది, ఆ ఎమ్మెల్యేకి ఎంత ఇచ్చినా, ఈ రైతులకి ఎంత ఇచ్చినా, ఆడికి ఎంత ఇచ్చినా, మా పేర్లు కూడా రాసుకుంటే చెప్పలేము. ఆడంతా మా గుడి కట్టించినాడు అన్నాడు ఒకనాడు. నీ అమ్మ గుడికు సిమెంట్ బస్తా ఇవ్వమంటే ఇవ్వలేదు, గుడి కట్టించిన ఎవరే చెప్పినాడు ఇచ్చినా అంటున్నాడు. అంటే ఏ ఆవిడ దెబ్బాడో నాకు అర్థం కాలేదు.
మరి రికార్డు ఉంటుంది కదా.
మా కట్టివాడు నాను నాకే ఇవ్వలేదు, నీకు ఆవిడకి ఇచ్చినట్టు. వీళ్ళు ఆవిడకి ఇచ్చినా నాకు ఒకటికి వచ్చేస్తారు. కట్టివాడు నాను రాసేసుకున్నారు.
అంటే వాళ్ళ దృష్టిలో
ఇలాంటి పేర్లు చెప్పి దొబ్బేసి ఈ రైతులతో రోజు గొడవ ఆడించడం, డబ్బు చేసుకోవడం వాళ్ళు ఉన్న ప్రధాన కారణం అదే.
ఒక ఆడాలి రండి.
కాదు, వర్కుల గురించి చెప్పాలి. గత గవర్నమెంట్లో ఇచ్చిన వర్కులు ఇప్పుడు
మాడతారా?
చేస్తారు మొత్తం వర్క్. వైసీపీ
కాదు, గత ప్రభుత్వంలోనే వర్కులు వచ్చాయి కదా. గత ముందు నుంచి చేస్తున్న వర్కులు ఆపేసి గత ప్రభుత్వంలోని ఉన్న పెద్దలు అదే మిగతా ఊరుగాని ఊర్లో తీసుకొచ్చి ఇక్కడ వేయించారండి, వర్కులు వేయించారండి. ఆ వర్కులు ఏమవుతుంది, రేపు మార్చి రెవెన్యూలు చేయమని చెప్పేసి లోకల్కి ఇమ్మని చెప్పేసి అది డిమాండ్ అడిగాం. మళ్ళీ ఇప్పుడు వచ్చిన హెచ్ఆర్ ఎవడుందో ఆ వైసీపీ నుంచి వచ్చిన హెచ్ఆర్ఏ మళ్ళీ గత వైసీపీ నాయకులకే మళ్ళీ అది రెవెన్యూ చేయమని రికమెండ్ చేస్తున్నారు.
చేసేస్తారు.
మీకు ఆల్రెడీ మీకు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఎమ్మెల్యే మాట్లాడదు.
అది కూడా నోటీస్ పెట్టింది. ఇది మెయిన్ వార్త అండి అది. ఎందుకంటే ఇప్పుడు హెచ్ఆర్ అన్నోడు ఏం లేదండి, కేవలం వైసీపీ కొమ్ము కాస్తున్నాడు.
కొమ్ము కాస్తున్నాడు. ముందర సార్ మాట్లాడతారా? బ్రీఫ్గా చెప్పండి, అసలు ఏం చెప్పనుకుంటున్నారు? లోగోలు అన్ని లోగోలు వచ్చి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. అప్పుడు ఒక లోగో ఇచ్చి
ఇలాగా హిందూజా పవర్ ప్లాంట్
మీ సైడ్ పెట్టి పెట్టండి. రెడీ.
హిందూజా పవర్ ప్లాంట్లోను
చొక్కా శ్రీను, పాలవలస గ్రామం నిర్వాసితులుగా మేము ప్లాంట్ పెట్టిన దగ్గర నుంచి ఈరోజు హిందూజా పవర్ ప్లాంట్ సుమారు 13 సంవత్సరాలు అయిపోయింది. 13 సంవత్సరాల కాలం నుంచి సుమారు 300 మంది మాకు గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య ఉంటే ఇప్పటికీ కూడా ఉద్యోగ సమస్య కొరత అయిపోయింది. ఇప్పటికీ 80-70 ఉద్యోగాలు ఇచ్చి 25% ఉద్యోగం ఇచ్చి మేము ఆల్రెడీ ఉద్యోగాలన్నీ పూర్తి చేసామని చెప్పి పెద్దల దగ్గర తెలియజేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో కూడా మేము ఎన్నోసార్లు చెప్తే మేము 100 ఉద్యోగాలు అడిగితే 10 ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఎలాగంటే నిమ్మక నీరెత్తినట్టుగా ఈ హిందూజా యాజమాన్యం బాగా మమ్మల్ని హింసిస్తుంది. ఇగో ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి రైతులు భూములు లాక్కొని అన్యాయంగా ఈ భూమి మాది అంటే ఈరోజు కేసుల వారిగా తీసుకెళ్ళాలి ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళ హక్కులు ఎలా సాధించుకుంటారు? అలాగే గత ప్రభుత్వంలో ఏదైతే దోపిడీ జరుగుతుందో మళ్ళీ ఈ ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వంలో కూడా గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, వైసీపీలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు మళ్ళీ ఇదే గవర్నమెంట్లో కొనసాగించాలని ఈ హిందూజా యాజమాన్యం హెచ్ఆర్ డిపార్ట్మెంటు సునీల్ కుమార్ గారు మాత్రం తప్పనిసరిగా దానికి కొమ్ము కాస్తూ ఉంది. తప్పనిసరిగా ఇటువంటి ఈ యొక్క ఈ గ్రామానికి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యలన్నింటిని కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఇంకొకటి, మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఒక లెటర్ పూర్వకంగా ఇస్తే, రిప్రజెంటేటివ్ ఇస్తే మాకు అవసరం లేదు, ఆ పక్కన పెట్టండి అని చెప్పి మొండిగా వాదిస్తూ ఉన్నారు మా యొక్క నాయకులతో. కానీ దీన్ని కూడా వెనక్కి తీసుకోవాలి తప్పనిసరిగా. ఈ డిమాండ్లన్నీ మా యొక్క డిమాండ్లు, మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను మా పెద్దలు చెప్పినట్టుగా ఈ సమస్యలను కానీ మాకు కానీ ముందుకు తీసుకొచ్చి బాగా నెరవేర్చకపోతే మాత్రం రానున్న రోజుల్లో మాత్రం ఉద్యమం మరింత ఉద్రిక్తం చేసే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని గ్రామ పెద్దల ద్వారా తెలియజేస్తూ మీ టీవీలకి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
అటు యాస్పాన్ మధ్యలోని మా రైతుల భూములు ఉన్నాయండి. ఆ భూములు కనీసం మా పర్మిషన్ లేకుండా గత ప్రభుత్వంలో రోడ్లు తవ్వించి మా మీద పోలీసులు పెట్టి ఆ రోడ్లు తవ్వి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దీనిపై మా గతంలో కూడా కలెక్టర్ గారికి అలాగే గత సిట్లో 2 సిట్లో కూడా మేము కంప్లీట్ ఇచ్చాం. ఇప్పటి వరకు ప్రభుత్వం తరపు నుంచి కానీ లేకపోతే హెచ్ఎన్పిసిఎల్ తరపు నుంచి కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గత 10 రోజుల నుంచి కూడా మేము చెప్తున్నాం, ఇది కానీ మేము మాకు వెంటనే నష్టపరిహారం చెల్లించడం వల్ల మేము ఆల్రెడీ దాన్ని అడ్డుకుంటామని చెప్పాం. హెచ్ఆర్ గారు మీ 10 రోజుల్లో తెలుస్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఎటువంటి తేల్చకపోవడం వల్ల మేమంతా కూడా ఈరోజు లారీలు ఆపడం జరిగింది. అలాగే యాసపాన్ని నుంచి వస్తున్న వ్యర్థ నీరు రైతుల భూముల్లోకి వెళ్ళిపోయి కనీసం ఒక 100 ఎకరాల భూములు పూర్తిగా పాడైపోయి దానిపై కూడా పొల్యూషన్ బోర్డులు అందరికీ చెప్పి నష్టపరిహారం ఇప్పించమన్నా ఇప్పటి వరకు అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు ప్లాంట్ నుంచి కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఆ ఊరిని ఆనుకొని రోడ్డు వేసి ఉన్నారు. ఆ రోడ్డు మీద ఈ బోతల నుంచి వచ్చిన బళ్ళు కానీ యాస బళ్ళు కానీ తిరగడం వల్ల అక్కడ ఉన్న దుమ్ము ధూళి అంతా గ్రామం మీద పడి గ్రామంలో ఉన్న పబ్లిక్ ప్రతి ఒక్కరికి కూడా అనేక రకమైన జబ్బులు వస్తున్నాయి. కనీసం ఎన్టీపీసీ వాళ్ళు వారానికి 10 రోజులకు ఒక మెడికల్ క్యాంప్ పెడతారు. కనీసం ఈ రోజు వరకు కూడా తూతు మంత్రానికి ఈ కంపెనీ పుట్టిన తర్వాత కనీసం 1-2 సార్లు పెట్టడం జరిగింది. మా అదే ఈ ఎన్నోట్ల మీద కూడా పూర్తిగా మాకు హామీగా ఇవ్వని నెల మేము పనులను పూర్తిగా అడ్డుకుంటాం. రేపు నుంచి మొత్తం మిగతా పనులు కూడా పూర్తిగా అడ్డుకుంటాం అని చెప్పి తెలియజేస్తున్నాను.
హిందూజా పవర్ ప్లాంట్ వారు అక్రమంగా మా ల్యాండ్లు వెళ్ళి లారీలు తోలుతున్నాయని మా భూమిని ఆక్రమించినారని ఒక ఉద్దేశంతో మాకు అక్కడ మా ట్రెంచులు కొట్టుకొని మా అడ్డుగా ఉంటే మా మీద అక్రమంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు పిలిచి మమ్మల్ని నివారిద్దామనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్ పిలిచింది. కానీ మేనేజ్మెంట్ అన్ని వాళ్ళు ఎవరు రాకుండా సెక్యూరిటీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఏదో ఒక భయపెద్దామని చూస్తున్నారు. అలాంటి భయాలకైతే మా ఎటు ఇది జరగదు. మా కరాఖండి చెప్తున్నాం, రైతులకు అన్యాయం జరిగింది. ఇక్కడ మా తోటలు పోనాయి, దొడ్లు పోనాయి, అక్కడ ఉన్నట్టు బతుకు తెరువు పోయింది. ఎక్కడున్నా ఈ తోటల మీద బతికేవారు. అలాంటి బతుకు తెరువు తీసి వాళ్ళ తోటలన్నీ తీసి ఉపాధి అంటే అవులుకో ఇస్తున్నారు. ఇక్కడ ఇంజనీరింగ్ చదువుకుని కుర్రోళ్ళు ఉంటే మొన్న ఇంజనీరింగ్ పోస్టులు ఏమన్నారు, నిన్న కాక మనం ముగ్గురు ఇంజనీరింగ్లు వేసుకున్నారు. ఆ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా మా వాళ్ళు ఉంటే మాకు 10 పోస్టులు ఇస్తామని 3, 4 ఇచ్చినారు తప్ప ఇంకా 6 పెండింగ్ ఉన్నాయి ఈ ఇంజనీరింగ్ పోస్టులు కూడా. అలాగే ఉపాధి కూడా అదే బూడి దిగుతుంది. ఇక్కడ పొల్యూషన్ లేదనేది పొల్యూషన్ బోర్డు కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు వచ్చి దాని మీద రెస్పాన్సిబిలిటీ లేదు. ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఏమండి ఊర్లోకి వచ్చి పొల్యూషన్ వస్తుంది, దీని మీద ఎంత ఎంక్వైరీ చేసి ఎన్ని ఎకరాలు తోటలు పోనాయి దొడ్లు పోనాయి మీరు ఎంక్వైరీ చేసి ఇస్తే దానికి కూడా రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు వచ్చి హిందూ కూడా తీసుకోలేదు. ఇట్లాంటి మీద మా ఎమ్మెల్యే ఎంపీలకి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఏదేమైనా ఇప్పుడు ఖచ్చితంగా తేల్చాలని ఉద్దేశం ఉంటే బౌండరీ ఫిక్స్ చేసి ఆడు ఎన్ని ఎకరాలు కొనుక్కో, ఇక్కడ ల్యాండ్ ఎక్వేషన్ చేయలేదు. ఎందుకంటే ఆడు స్వయంగా ఎక్కడ కొనుక్కుంటో మాకు తెలియదు. యాజ్ బాండ్ కొనుక్కున్న వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఆ రైతులు ఆ ఎంఆర్ఓని వచ్చి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అసలు ఒక ఎంసీపీలోనూ ఇది బౌండరీ ఫిక్స్ చేయకుండా అది ఉన్న దానిలో సబ్డివిజన్ చేయకుండా కొనుక్కోవడం అనేది ఎక్కడ కొనుక్కుంటామో మాకు తెలియదు. మా భూమిలోనే ఇక్కడే కొనుక్కున్నామని మమ్మల్ని కట్టేసి రైతులందరినీ ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లకి కోర్టులు అంటే తిప్పడం అనేది అది సమంజసం కాదు. ఇటు పైన ఏటున్నా ఉద్యోగాలు కానీ ఉపాధి ఉన్న విషయంలో కానీ పొల్యూషన్లో కానీ ఇక్కడ అభివృద్ధి విషయంలో కానీ అన్నింటిలోనూ కూడా తత్సారం చేస్తారు. ఇవన్నీ ఖచ్చితంగా ఈ హెచ్ఆర్ వల్లే డిస్పాల్ట్ వస్తుందని మాకు అనుమానం ఉంది. ఏదో లంచాలు తీసుకొని ఇక్కడ మంచం వేసినట్టు పరిస్థితి కొడుతుంది తప్ప ఇక్కడ మా కమిటీ అని ఉంది. ఇప్పుడు వచ్చి ఏ ఒక్కటి కూడా కమిటీతో చర్చించలేదు. ఇప్పుడు తవ్వారు, ఊర్లో వాళ్ళు రైతులు ఉన్నారు, పిలిసా ఒకనాడని మీటింగ్ పెట్టలేదు. రైతుకు ఇబ్బంది కలిగితాడు, నేను రిప్రజెంటేషన్ ఇచ్చేతాడు ఒకసారి అని పిలిచి చెప్పాలి కదా. నిజమే ఎంఆర్ఓ అంటారు. ఎంఆర్ఓ అనేటప్పుడు ఎంఆర్ఓ పట్టుకొచ్చి బౌండరీ ఫిక్స్ చేసిన దాకా వీళ్ళు వెళ్ళకూడదు కదా. ఎంఆర్ఓ అది వస్తారు ఇది వస్తారు అంటారు. పోనీ కంప్లైంట్ ఇచ్చే అతను అక్కడ లేకుండా వేరే వాళ్ళు ఎలాగెళ్తారు? మేనేజ్మెంట్ ఉండాలి కదా అక్కడ. ఇవన్నీ అక్రమాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా మా యొక్క ఒపీనియన్ ఏంటంటే ఈ పూర్తిగా ఈ ఇక్కడ పాలవలస విలేజ్ ల్యాండ్ లోజర్తో చూసి కూర్చొని పూర్తిగా డిస్టర్బెన్స్ అనేది పూర్తిగా లేకుండా సెటిల్ చేసిన దాకా ఇటువంటి రవాణా సౌకర్యం చేయకూడదని ఉద్దేశం మా పాలవలస ప్రజల తరపున, ఇప్పుడు ల్యాండ్ లోజర్ తరపున, భూకామందులు కూడా అందరూ అక్కడ మా డిమాండ్ అండి.
ఇప్పుడు ఏం కావాలి సార్ మీకు?